రామాయణంలో కథనాయకుడిగా రాముడు అయితే ప్రతి నాయకుడిగా రావణుడు అని మన అందరికీ తెలుసు. రావణుడు వేదాలు శాస్త్రాలు అవపోసపట్టినటువంటి విద్యావంతుడు. అంతకంటే రెట్టింపు అతడు చేసిన పాపాలుంటాయి. అయితే ఆ పాపాల నుండి ప్రపంచాన్ని విముక్తి కలిగించడానికి, రావణుడు భయాన్ని తొలగించడానికి శ్రీ మహావిష్ణువు శ్రీరాముడు రూపంలో భూమిపై అవతరించాడు. కథల ద్వారా, వేద పురాణాల ద్వారా రావణుడు ఏ విధంగా ఈ భూలోకంపై ఉన్నటువంటి ఋషిమునులను పట్టి పీడించేవాడో, ఎలా స్త్రీలను చెరపెట్టేవాడో, ఏ విధంగా సీతను అపహరించేవాడు అనే దాని గురించి స్పష్టంగా తెలుసుకోవచ్చు. నిజానికి చెప్పాలంటే రామరావణ యుద్ధానికి మూల కారణం సీతమాత అపహరణమే. ఒకవేళ రావణాసురుడు సీతమాతను అపహరించకపోతే అసలు రామరావణ యుద్ధమే జరిగి ఉండేది కాదు. రావణుడు తన సోదరి శూర్పణఖ ఆజ్ఞ మేరకు సీతమాతను అపహరించాడు. కావున రామరావణ వైరానికి మూల రూపం శూర్పణఖ. శూర్పణఖ అన్నది మనకు తెలుసు. రామలక్ష్మణుల గురించి, సీతమాత గురించి రావణుడితో చెప్పి సీతను అపహరించేలా ప్రేరేపిస్తుంది. అసలు నిజానికి చెప్పాలంటే శూర్పణఖ ఈ విధంగా చేయడానికి గల ప్రధాన కారణం రావణాసురుడిపై పగ తీర్చుకోవడమే అంటే ఎవరైనా నమ్ముతారా? కానీ అదే నిజము. రావణుడు శూర్పణఖ యొక్క భర్తను చంపడం వలన రావణాసురుడు చావాలంటూ తన అంతం కోరుతూ శూర్పణఖ రామరావణుల మధ్య యుద్ధం పెట్టి రావణుడిపై తనకున్న పగ తీర్చుకుంటుంది. అయితే అసలు రావణాసురుడు చేసిన తప్పు ఏంటి? ఎందుకని రావణుడు శూర్పణఖ భర్తను చంపాడు? ఎందుకని తన సోదరుడి వివాహాన్ని నాశనం చేశాడు అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వాల్మీకి రామాయణం ప్రకారం బ్రాహ్మణ ఋషి విశ్వరాక్షస పుత్రి కైకేసి వివాహం తదనంతరం కైకేసి రావణాసురుడితో పాటు మరో ముగ్గురు పిల్లలకు జన్మనిస్తుంది. వారే కుంభకర్ణుడు, శూర్పణఖ మరియు విభీషణుడు. వీళ్ళు జన్మించిన కొన్ని సంవత్సరాల తర్వాత రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు సహోదరులు కలిసి వారి తల్లిదండ్రుల ఆజ్ఞ మేరకు బ్రహ్మదేవుడికై ఘోరమైన తపస్సు చేస్తారు. సంవత్సరాల తరబడి ఈ ముగ్గురు బ్రహ్మదేవుడికి తపస్సు చేయడంతో సృష్టికర్త అయిన బ్రహ్మ ఈ ముగ్గురు తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమని చెబుతాడు. దాంతో మొదటిగా రావణుడు, ఓ దేవాది దేవ, నీవు నిజంగా నా తపస్సును మెచ్చి ఉంటే దేవతలు గాని, దానవులు గాని, యక్షులు గాని, నాగులు గాని ఏ ఒక్కరూ కూడా నన్ను చంపకూడదు అని వరాన్ని కోరుతాడు. అయితే రావణుడు కోరిక మేరకు బ్రహ్మదేవుడు తను అడిగినట్లుగానే వరాన్ని ఇస్తాడు. మరియు దీనితో పాటుగా తాను తన విద్య మేరకు తన రూపాన్ని మార్చుకోగలిగే వరాన్ని కూడా అడుగుతాడు. దీని తర్వాత బ్రహ్మదేవుడు విభీషణుడికి ఎల్లప్పుడూ ధర్మ మార్గంలో నడుస్తూ బ్రహ్మస్థ జ్ఞానాన్ని కలిగి ఉండేలా వరాన్ని ఇస్తాడు. తర్వాత కుంభకర్ణుడు సరస్వతీదేవి అనుగ్రహంతో కుంభకర్ణుడు ఇంద్రశానికి బదులు నిద్రాసనం అడుగుతాడు. ఇక ముగ్గురు సహోదరులు తపస్సు ముగిసిన తర్వాత వారంతా తమ తండ్రి ఆశ్రమానికి తిరిగి వచ్చేస్తారు. కానీ వారందరిలో శక్తివంతమైన వరాలు రావణాసురుడికి లభించడంతో తనను తాను అమరుడిగా భావించి అహంకార మనంతో మొట్టమొదటిగా లంకపై దండయాత్ర చేస్తాడు. రావణాసురుడికి ముందు లంక నగరం కుబేరుడు పాలించేవాడు. అయితే కుబేరుడు ఓడించి వేలాది మంది రాక్షసుల సహాయంతో లంకా నగరాన్ని తన అండగా మార్చుకుంటాడు. దాని తర్వాత రావణుడు తన సోదరుడు విభీషణుడు మరియు శూర్పణఖతో కలిసి లంకా నగరంలో జీవించడం మొదలు పెడతాడు. కాలం గడిచే కొద్దీ రావణుడికి తన సోదరి శూర్పణఖ వివాహం గురించి చింతన మొదలవుతుంది. దాంతో తన సోదరుని వివాహం చేసుకోగల ధైర్యవంతుడు, పరాక్రమశాలి యోధుడిని ఎక్కడ వెతకాలి అనే ఆలోచనలో పడిపోతారు. అయితే ఈ క్రమంలోనే రాక్షసుల శ్రేష్ఠుడైన కాలకేయ రాక్షసుడి గురించి రావణుడికి తెలుస్తుంది. దాంతో తన కాలకేయ రాక్షసుడు కుమారుడైన విద్యుజ్జిహ్వతో రావణుడు శూర్పణఖ వివాహాన్ని జరిపిస్తాడు. ఇక శూర్పణఖ వివాహం జరిగిన తర్వాత రావణుడు మండోదరిని, కుంభకర్ణుడు వజ్రజ్వాలాన్ని, విభీషణుడు శర్మతో వివాహం చేసుకుని వారంతా లంకానగరంలో జీవిస్తూ ఉంటారు. దీని తర్వాత రావణాసురుడికి ఉన్న ఏకైక లక్ష్యం ప్రపంచమంతటా తన సామ్రాజ్యాన్ని విస్తరించడం. దీని కారణంగానే రావణాసురుడు వివిధ రాజ్యాలపై ఆక్రమణలు చేశాడు. మొదటగా యక్షుల రాజ్యంపై దాడి చేసే వాళ్ళని ఓడించాడు. మరియు ఆ తర్వాత దేవతల రాజ్యంపై కూడా దండయాత్ర చేశాడు. దానవులు కూడా రావణుడితో భయపడి అతని ముందు లొంగిపోయారు. ఇదంతా చూస్తున్న రావణుడి అహం ఆకాశం అంటుకుంటుంది. పూర్తి భూమండలాన్ని జయించాలనే లక్ష్యంతో ప్రతి చోట సంచరించడం ప్రారంభించాడు. దాని తర్వాత యమలోకంపై దాడి చేసే యమధర్మరాజుని సైతం ఓడించాడు. కానీ బ్రహ్మదేవుడు ఆజ్ఞ మేరకు యమలోకాన్ని యమధర్మరాజుకు అప్పగించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రావణాసురుడు తనకున్న శక్తితో పరాక్రమంతో విర్రవీగుతున్న రావణాసురుడికి చంపడం చావడం తప్ప మరో ఆలోచన లేదు. అందుకే అతను భుగపతికి వెళ్లి నాగులను ఓడించి నాగలోకాన్ని సైతం తన వశం చేసుకున్నాడు. అహంకారం మదంతో ఆలోచన రహితంగా ప్రవర్తిస్తున్న రావణాసురుడు యుద్ధం చేస్తూ తన చెల్లెల వివాహం జరిపించిన నగరానికి చేరుకుంటాడు. అక్కడికి చేరుకోగానే రావణాసురుడు కాలకేయునితో పాటు అతని 400 మంది సైనికులను క్షణకాలంలో హతమారుస్తాడు. దీని కారణంగా తన తండ్రిని చంపాడనే కోపంతో విద్యుజ్జిహ్వ రావణుడిపై యుద్ధానికి దిగుతాడు. అయితే వీరిద్దరి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. కానీ అహంకారంతో విర్రవీగుతున్న రావణుడు విద్యుజ్జిహ్వ తన సోదరి భర్త అని కూడా ఆలోచించకుండా విద్యుజ్జిహ్వను చంపేస్తాడు. ఈ విధంగా అందరితో పోరాడి గెలిచిన తర్వాత రావణాసురుడు వారి రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలందరినీ తన వెంట లంకా నగరానికి తీసుకువస్తాడు. ఈ విధంగా అందరిపై విజయాన్ని సాధించిన ఆనందంలో తేలుతున్న క్రమంలో రావణాసురుడి చెల్లి శూర్పణఖ తన ముందుకు వచ్చి ఏడవడం మొదలు పెడుతుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని రావణుడు అడగగా శూర్పణఖ రావణుడితో ఇలా అంటుంది, అన్నా, నీకు ఉన్న పరాక్రమంతో నువ్వు ఎంతటి దారుణాలు చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా? అసలు ఎవరితో యుద్ధం చేస్తున్నావో పట్టించుకోకుండా నువ్వు 14,000 మంది కాలకేయ రాక్షసులతో పాటు నా భర్తను కూడా చంపేశావు. పెద్ద అన్నయ్య తండ్రితో సమానం. అలాంటి నువ్వు నన్ను కట్టుకున్న భర్తను చంపేశావు. కాబట్టి నువ్వు నా శత్రువు అయ్యావు అంటూ గట్టిగా ఏడుస్తుంది. అదంతా విన్న రావణుడు పశ్చాత్తాపం చెంది, నేను ఈ బ్రహ్మాండాన్ని గెలవాలనే కోరికలో నా వాళ్ళు ఎవరో తెలియనంతగా మర్చిపోయాను. కావున యుద్ధంలో నాకు ఎదురు వచ్చిన ప్రతి ఒక్కరిని నా పదునైన బాణాలతో చంపేశాను. ఈ కారణంగానే నా ఎదురుగా నాతో పోరాడుతున్న నా బావ అనే విషయాన్ని కూడా నేను మర్చిపోయాను. నేను నిజంగా చాలా సిగ్గుపడుతున్నాను. నేను ఎలాగో ఇప్పుడు నీ భర్తను వెనక్కి తీసుకురాలేను. కావున నీకు ఏదైనా మంచి చేస్తాను. నువ్వు ఇప్పటి నుండి దండకార్యంలో 14,000 రాక్షసులతో పాటు వెళ్ళి అక్కడే భోగభాగ్యాలను ఆస్వాదించు అని అక్కడికి పంపించేస్తాడు. ఈ విధంగా రావణుడు శూర్పణఖ ఏదో విధంగా నచ్చచెప్తూ దండకారణ్యానికి పంపించేస్తాడు. అయితే శూర్పణఖ దండకారణ్యంలో విలాసవంతమైన జీవనాన్ని గడుపుతున్నప్పటికీ తన మనసులో రావణాసురుడు తన భర్తని చంపాడన్న కోపం మాత్రం అలాగే ఉండిపోయింది. ఈ కారణంగానే శూర్పణఖ రావణాసురుడికి అంతం కోరుతూ రాముని వద్దకు వెళ్లి సీతను అపహరించేలా రావణాసురుడికి ఉసుకలుపుతుంది. ఇక దాని తర్వాత ఏం జరిగిందన్నది మనందరికీ తెలుసు. ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.